Hello friends, welcome back to our channel. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే, జై హింద్. ఈరోజైతే నేను ఎండుమిరపకాయలతో వంకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ do the subscribe. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. So let us start our video. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. యాజ్ యూజువల్ ఆయిల్ హీట్ అవ్వగానే రెడ్ చిల్లీ అయితే వేసుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు. అలాగే హాఫ్ ఆనియన్ కూడా వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర, అలాగే కరివేపాకు. సో ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి, ఎక్కువ ఫ్రై వద్దండి, నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, సో ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అదే ప్యాన్లో ఈ వంకాయలు అయితే వేసుకోండి. చూడండి, వంకాయలు వేసేసాము. ఇప్పుడైతే లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలి. సో ఇవి కొంచెం కుక్ చేయాలండి. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా అదే ప్యాన్లో టొమాటోస్ కూడా వేయండి. నేనైతే ఒక 5 తీసుకున్నాను. అలాగే సాల్ట్ వేసుకోండి. కొంచెం ఆయిల్ సరిపోకుంటే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదైతే ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేయండి. అలాగే ఇందులో టామరిన్ జ్యూస్ అయితే కొంచెం వేయండి, అదేనండి చింతపండు రసం. సో చూడండి, 0.5% అయితే కుక్ అయిపోయిందండి. ఇంకొంచెంసేపు కుక్ అయితే సరిపోతుంది. సో కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం తీసి ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మనం ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు అయితే గ్రైండ్ చేసుకోండి. తర్వాత వంకాయ టొమాటోలు కూడా వేసి గ్రైండ్ చేసేసుకోండి. సో చూడండి, ఇలా వస్తుందండి. ఇప్పుడైతే మనము ఒక ఆనియన్ చాప్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. నా దగ్గర రోల్ లేదండి, అందుకే నేను మిక్సీలో వేసాను. మీ దగ్గర రోల్ ఉంటే ఖచ్చితంగా రోట్లో వేసి దంచుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో చూడండి, రెడీ అయిపోయింది. So thanks for watching.